వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్న టీడీపీ నాయకులు కొంతమంది వరికుంటపాడు పంచాయతీ వాళ్ళు భూ కుంభకోణం గురించి, ఇసుక మాఫియా గురించి మాట్లాడారు. వరికుంటపాడు పంచాయతీ ఎవరు చేశారో వరికుంటపాడు ప్రజలందరూ తెలుసు. మాకాన్ చేసుకున్నారో కూడా వరికుంటపాడు ప్రజలు కుంభకోణాల గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇంకో ఆయన ఏం మాట్లాడుతున్నా కూడా ఆయనకి రాజగోపాల్ రెడ్డి గారిని నువ్వెంత, నీ స్థాయి ఎంత అని నువ్వేంటో తెలుసుకొని తర్వాత మా నాయకుడిని విమర్శిస్తే ఎంపీటీసీ పదవి ఇచ్చింది కూడా మేకపాటి కుటుంబమే, వైస్ ఎంపీపీ పదవి కూడా ఇచ్చింది మేక. ఎంపీటీసీ పదవికి రాజీనామా చేసి టీడీపీలోకి ఇవాళ పదవి ఉంది కదా అని చెప్పి నన్ను వైసీపీలో నాకు మేలు జరగలేదు, నిన్ను చూసి దత్తుకున్నది, నీకు ఉన్న ఎంపీపీ పదవి, వైస్ ఎంపీ పదవి, నువ్వు ఆ పదవికి రాజీనామా చేసి వెళ్ళి ఉంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే పద్ధతిగా ఉంటది. మా నాయకుల్ని కానీ ఎప్పుడైనా విమర్శిస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. ఇంకొక ఆయన్ని తర్వాత మా చిన్నని జనతా కొండపాలు చేస్తానంటుండు. ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త.
మాత్రం అనుమానం లేదు. ఎందుకంటే మాకు కష్టం వచ్చినా, ఏ చిన్న బాధ వచ్చినా, ఎలాంటి వ్యవహారం వచ్చినా ఏదుంటే అది పరిగెత్తుకొని వచ్చి ఒక ముసలోళ్లకు బిడ్డలాగా, ఒక అన్నకు తమ్ముళ్లాగా ఏ ఇంటికైనా అతను వస్తున్నాడు కాబట్టి అతను నాయకుడు అయ్యాడు. నాయకుడు కావాలంటే ప్రేమతనం అనేది చొరగుంటేనే ఎవడైనా నాయకుడు అవుతాడు. అలాంటి నాయకత్వం చేసేవాళ్ళు మైనార్టీలో ఉండొచ్చు, ఎస్సీలలో ఉండొచ్చు, బీసీలలో ఉండొచ్చు, ఎవరితో ఉన్నా కూడా వాళ్ళు రాణిస్తానే ఉంటారు. కాబట్టి దయచేసి వాడిదేందని ఆ భాషను దయచేసి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే ఇంకోసారి మాట్లాడొద్దని దయచేసి చెప్తున్నా. ఎందుకంటే ఇది మనకు మంచి సంస్కారం కాదు.
మేము వైఎస్ఆర్ పార్టీ, మీరు టీడీపీ. మీ వర్క్ మీరు చేసుకోండి, మా వర్క్ మేము చేసుకుంటాం. అనవసరమైన భాష మాట్లాడి మండలాలలో అశాంత అంటే శాంతి లేకుండా జనాల్లో ఇబ్బంది పడే విధంగా మాట్లాడే భాష మాట్లాడినందువల్ల జనాలలో నీచమైన అభిప్రాయం ఏర్పడుతుంది. ఈరోజు ఇక్కడ కూర్చొని నాయకులు నాయకులు ఈ విధంగా విమర్శించుకుంటున్నారు ఏంటంటే వీళ్ళంతా కూడా ఓహో వీళ్ళేనా ఛీ అని మన మీద ఉమ్మేసుకుండా ఉమ్మేపించుకోకుండా ప్రజల చేత ఉండేదానికి మనం కట్టుబడాలి. ఎవరి పార్టీకి వాళ్ళు సర్వీస్ చేయండి, ఎవరి మెజార్టీని వాళ్ళు తెచ్చుకోండి, పబ్లిక్ దగ్గరికి వెళ్ళండి. మా పార్టీ సిద్ధాంతం ఇదమ్మా, మాకు ఓటేయండి, మా పార్టీ సిద్ధాంతం అని మీరు ఓటేసుకొని అడుక్కోండి, అది తప్పులేదు. కానీ దిగజారిన భాష మాట్లాడి ప్రజల్లో చులకనయ్యి అలాంటి భావ సారూప్యం మంచిది కాదు అని చెప్తున్నాం. మేమేంటంటే పార్టీలు అంటే మాకేంటో
రైతులకి అందరికీ నమస్కారం. 2014 నుంచి 19 వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని ఓన్లీ దాని గురించే మాట్లాడతా, మిగతా పర్సనల్ యాక్టివిటీస్ ఇవన్నీ నేను చెప్పనండి. దాంట్లో ఫస్ట్గా నీరు చెట్టు అని ఒక ప్రోగ్రాం తీసుకున్నారు. అంటే రాష్ట్రం మొత్తం జరిగిన లక్షల కోట్ల రూపాయల అవినీతి నేనైతే మాట్లాడలేను, కానీ ఓన్లీ మా ఊరికి సంబంధించింది మాత్రం నేను మాట్లాడతా. మన మండలంలో 24 పంచాయతీలు ఉన్నాయి. 24 పంచాయతీల్లో ఎన్ని ఊర్లు ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. కేవలం ఇరు ఊర్లోనే ఎన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగిందో వివరిస్తాను. దాని తర్వాత you can imagine, మీరే ఒక్కసారి ఊహించుకోండి మండలంలో ఎంత పెద్దున అవినీతి జరిగిందనేది ఒక్కసారి ఆలోచించండి. దాంట్లో మొట్టమొదటిగా నీరు చెట్టు ఎక్కడేశారండి మీరు చెట్లు నీళ్లు ఎక్కడన్నా చూపిస్తే అడవి లేకపోయి ఏ మా చెట్లు, ఏ మేము పోసిన నీళ్లు, ఈ రకంగా వేసేసి దగ్గర దగ్గర 50 లక్షల రూపాయలు దండుకున్నారండి. అది ఫస్ట్ అవినీతి. రెండోది పేదలకు ఇల్లు అని చెప్పి, ఇది ఎంత దారుణం అంటే ఒకే ఒక్క ఇల్లు రెనోవేషన్, అది కూడా కట్టకుండా ఒక పేరు మీద రెనోవేషన్ పెట్టి 10 పేర్లు, దీని మీద మళ్ళీ 60 లక్షల రూపాయల అవినీతి ఒక్క ఇరువురులోనే. 2 పాయింట్లు అయిపోయినాయి. మూడో పాయింట్ అసలు ఉంది, భూ కుంభకోణం. భూ కుంభకోణంలో దగ్గర దగ్గర 30 ఎకరాలు ఆ రోజుట్లో 2014-19 మధ్య కాలంలో ట్రిపుల్ IT announce చేసినప్పుడు బుక్కాపురం దగ్గర, అక్కడి నుంచి మా సర్వే నెంబర్ స్టార్ట్ అయితే దగ్గర దగ్గర 6,000 ఎకరాల పొలం ఉందండి మాకు. ఆ సరౌండింగ్ లో వేల కోట్ల రూపాయలు లబ్ధి పొందాలని చెప్పేసి వీళ్ళు 30 ఎకరం, 30 ఎకరం అంటే ఎంతండి? దగ్గర దగ్గర 2008 యాక్ట్ కింద ఒక పేదవాడికి 2 ఎకరాల భూమి పెడితే దగ్గర దగ్గర 15 కుటుంబాలు బతుకుతాయి. పేదవాళ్ళ భూమిని లాక్కోవడం దగ్గర దగ్గర ఈ రోజు మీరు ఉదాహరణగా వేసుకున్నా కూడా హైవే పక్కనే పోతా ఉంది.
దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలు, 10 కోట్ల రూపాయల అవినీతి సర్వే నెంబర్లతో సహా మీకు చెప్తున్నా. Survey number 5-1, 5-2, 6-1, 6-2, 7-1, 7-2, 7-3. మీరు సిస్టమ్ ని ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తారనేది ఒక చిన్న ఉదాహరణ. ఇందాక చెప్పాను కదా, ఇల్లులకు సంబంధించి ఒకే ఒక్క పేరు ఉంటది, రెనోవేషన్ అని చెప్పేసి అక్కడ 60 లక్షల రూపాయలు దండారు. ఇక్కడ వచ్చేసరికి అసలు రెవెన్యూ కోర్టు నడుస్తూ ఉండగా 3 నోటీసులు అందిన తర్వాత కూడా మూడో నోటీసులో మీరు నిజంగా లబ్ధిదారులే అయ్యుండుంటే, ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు కాదు, ఎవరు గారు పోని ఆ ఊరికి సంబంధించిన వాళ్ళే కానీ అయ్యుండుంటే లబ్ధిదారులు వచ్చి ఒక లాయర్ని పెట్టుకొని, మీరు లాయర్ని పెట్టుకునేది ఏంటండి, నిజంగా లబ్ధిదారులు అయితే అతను ఒక అతను మాట్లాడాడు, అతని పేరు ముజ్జే అంటున్నాను, ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం 1-2 సార్లు చూసా నేను. అంటే మా ఊరికి సంబంధించింది కాబట్టి చెప్పాలా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే పెద్దలు నిన్న మాట్లాడారు, మనం ఊరు పక్కనే ఉన్నాము, కొందరు మాటలు వినేసి మనం ఇట్లా కొట్టుకునే పరిస్థితి రాకూడదు అన్నదమ్ములాగా అన్నారు. మరి పక్క ఊరోళ్ళు వచ్చేసి మా ఊరి మీద భూ కుంభకోణం జరిగినప్పుడు మీరిచ్చిన మాట మీ చిత్తశుద్ధి నిలుపుకోవాలా? అదే మీ అన్నదమ్ములకి ఇట్లా జరిగితే మీరు ఒప్పుకుంటారా? మీ ఊర్లోకి వచ్చి నేను అదే 30 ఎకరాలు పెడితే మీరు ఒప్పుకుంటారా? అదే అన్నదమ్ముల్లాగా ఉన్నామన్నారు కదా, మరి మీ చిత్తశుద్ధిని ఈ రోజు నిరూపించుకోవాలా? ఈ కుంభకోణంలో ఎవరైతే మీరు ఇన్వాల్వ్ అయ్యారో వీళ్ళు మొత్తం కూడా మీరు చిత్తశుద్ధికి ఈ రోజు నిరూపించుకొని వీటిని బయట పెట్టేసి ఎస్ మేము మాది తప్పు అయిపోయింది, పొరపాటు అయిపోయిందని చెప్పి ఈ భూమి కుంభకోణంలో మొత్తం తీయాలండి, బయటకు తీయాలా? రెండోది, ఎన్ని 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 లక్షల రూపాయలు ఎంఆర్ఓ గారికి ఇచ్చేసి మీరు ఈ రెవెన్యూ కోర్టు జరుగుతూ ఉండగానే ఫ్రీ హోల్డ్ ఎలా చేస్తారండి? 2019లో జరిగినప్పుడు, ఇది నా దగ్గర రికార్డు మొత్తం ఉంది, 2009 డేటా తీసా, అడంగల్ రిపోర్టు 2019 తీశాను, 2004 తీశాను, ఎవ్రీ రికార్డు నా దగ్గర ఉంది. మీరు ఎటువంటి తప్పించుకునే పరిస్థితి లేదు. 100% చెప్తున్నా, దీంట్లో ఇన్వాల్వ్ అయిన కారకులు ప్రతి ఒక్కరిని వదిలే క్వశ్చనే లేదు. అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ ముజ్జి అన్నారు, తర్వాత మధు గారు ఉన్నారని చెప్పారండి. అది తేవాల, దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు ఏందనేది తేల్చుకోవాలండి. అది మీకే వదిలేస్తాను. కానీ ఈ కుంభకోణంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ఎవరిని ఒక్కరిని కూడా వదిలిపెట్టే క్వశ్చనే లేదు. దయచేసి మీరు నిన్న ఏదైతే అన్నారో అన్నదమ్ముళ్ళు అది ఇదని చెప్పేసి, మాకు ఎవరి మీద పగలేదు, ఎవరి మీద పర్సనల్ దాన్ని ఏమంటారు కక్షలు మాకేం లేవు. దయచేసి మీరు కూడా రాజకీయంగా ఉన్నప్పుడు పక్క ఊరోళ్ళ మీద వచ్చి పక్క ఊరోళ్ళ పొలాలు లాక్కునేది ఏందండి? దయచేసి ఇవన్నీ తర్వాత వ్యక్తిగత దోషంలోకి పోతున్నారు, అది మంచి ధోరణి కాదు. మీకు నిజంగా 2,60,000 కోట్ల పై చిలుకు ఈ రోజు డిపిటి అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అయిందండి. ఏ రకంగా ఎప్పుడు జరిగింది ఇది మొత్తం? మీ ప్రభుత్వం 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇది? ఒక్క రూపాయి అవినీతి ఈ రోజు మీరు నిరూపించినా సరే, ఒక పెన్షన్ల విషయంలో కావచ్చు, ఒక ఏంది మహిళలకు ఆసరా విషయంలో కావచ్చు, తర్వాత రైతు భరోసా విషయంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక్క రూపాయి అవినీతి మీరు నిరూపిస్తే మీ నాయకుడిని మేము చెప్తాం. మా దగ్గర డేటా ఉంది. ఇక్కడ ఎక్కడైతే అవినీతి ఉందో మీది ఏమండి, ఒక పెన్షన్ రావాలంటే జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గర పోయి కాళ్ళతోటి పోవాలా. ఈ రోజు డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ ప్రతి దానికి ఎంఆర్ఓలకు లంచాలు మీ హయాంలో కదా జరిగింది, మా హయాంలో జరిగిందా? ఈ మొత్తం చెప్పుకుంటా పోతే చెత్త చాలా ఉంది. దయచేసి మీరు ఏం చెప్తారో, ఏమి చెప్పి మీరు ఓట్లు అడుక్కుంటూ అడుక్కోండి, మీకు చెప్పడానికి ఏం లేవు. కాబట్టి వ్యక్తిగత దోషాలకు వచ్చేసి ఈ రకంగా దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, మంచి పద్ధతి కాదు. ఇంకా మేకపాటి వాళ్ళకి లాస్ట్ గా చివరిగా మా మేకపాటి వాళ్ళ గురించి చెప్తానండి. అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మన రాజమోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారండి. మా వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు, జడ్పీ హై స్కూల్ కి ఆ రోజుల్లోనే దగ్గర దగ్గర 40 సంవత్సరాల క్రితం 50,000 రూపాయలు ఆయన డొనేట్ చేసేసి ఈ రోజు పిల్లల చదువులకి ఆ రోజు కారకురయ్యారని చెప్పారండి. తర్వాత ఈ రోజు 250 కోట్ల రూపాయల పైచిలుకు వాళ్ళ యొక్క ఇంజనీరింగ్ కాలేజీని వ్యవసాయ క్షేత్రానికి రాసించారంటే అసలు ఇంకా అర్థం చేసుకోవాలి మీరు. ఇంకింతకంటే డెవలప్మెంట్ ఈ రోజు వ్యవసాయ క్షేత్రం అంటే ఏంటిది? ఈ మెట్ట ప్రాంతంలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేసి రైతులు ఎక్కువగా రైతులు ఈ ప్రాంతాన్ని అడ్డు పెట్టుకుని ఉన్నారు. వాళ్ళు కష్టం చేస్తే గాని ఈ రోజు బతుకులు సాగని ప్రయత్నం. తర్వాత డయాలసిస్ ఎవరు చొరవ తీసుకున్నారు? మనం వెళ్తే దగ్గర దగ్గర ఈ నుంచి 50 కిలోమీటర్లు. ఎగ్జాంపుల్ మా నాన్నగారు ఉన్నారు, డయాలసిస్ పేషెంట్, ఆయన రీసెంట్ గానే చనిపోయారు, సంవత్సరం కూడా కాలేదు. ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది? ఒక్క పథకం, ఒక్క మంచి పని మీ టీడీపీ హయాంలో ఏమన్నా జరిగిందా? సో కాబట్టి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి మంచిగా, ఎవరు మంచి చేస్తున్నారు. మీ దగ్గర తగ్గట్టు ఉంది, ఓ పక్క చెడు ఉంది, ఓ పక్క మంచి ఉంది. సో దయచేసి ఆలోచించి మీరు కూడా వ్యక్తిగత దోషంలోకి పోకుండా, మంచి ధోరణి కాదు అది. సెలవు తీసుకుంటూ thank you.